Hi hello welcome to Deepa T V. తెలంగాణలో మబ్బులు బట్టి వర్షాలు అయితే కురుస్తున్నాయండి. ఈ కురుస్తున్న వర్షాలకు ఐకేపీ కళ్ళాలపైన కానీ లేకపోతే రైతులు ఎక్కడైనా పొలాల దగ్గర ఆరబోసుకున్న వడ్లు కానీ తడిసే అవకాశం అయితే చాలా ఉంది. ఐకేపీలో అయితే చాలామంది రైతులు వడ్లు అయితే ఐకేపీలో పెట్టి ఇంకా అవి లోడ్ అయ్యి మిల్లల దగ్గరికి పోకుండా చాలా రైతు రైతులకు సంబంధించిన చాలా వడ్లు అయితే ఐకేపీలోనే ఉండిపోయినాయి. ఇంకా కూడా ఈ వర్షాలకు రైతులు వర్షం కొట్టినా తడవకుండా అయితే చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. కవర్లు అవన్నీ చాలా జాగ్రత్తగా కప్పుకున్నారు. వర్షం పడినా కానీ తడవకుండా కవర్లు అయితే కప్పారు. అయినప్పటికీ కూడా కొంచెం ఎక్కువ వర్షం పడి ఆ సైడ్ల పొంటి కానీ కొంచెం సైడ్కి కానీ వడ్లు కొంచెం కొంచెం తడుస్తున్నాయండి. అయితే ఇప్పటికే ఈసారి ఈ సీజన్లో రైతులకు చాలా నష్టమే జరిగిందండి. ఈసారి అనుకున్న రీతిలో అయితే వడ్లు పండలేదు. తెలంగాణ గవర్నమెంట్ అయితే సన్నాలు పెడితే బోనస్ ఇస్తాం, ఐదు వందల బోనస్ ఇస్తాం అనడంతో చాలామంది రైతులైతే సన్నపట్లు పెట్టి ఈసారి ఎక్కువ దిగుబడి రాక కొంచెం నష్టపోయి అయితే రైతులు ఉన్నారు. సో ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు తడిసిన వడ్లు అంటే ఎవరైతే ఇప్పుడు మిల్లర్లు కొంటున్నారో రైతుల దగ్గర vadlu thadisinayi బాగాలేవు అని చెప్పి రైతుల దగ్గర అయితే ఆ వడ్లు బాగాలేవు తడిసినాయి అని చెప్పేసి కోత పెట్టే అవకాశం కనబడుతుంది. రైస్ మిల్లర్లు అంటే ఎంతో కొంత కట్ చేస్తాం, కోత పెడతాం, vadlu thadisinayi అని చెప్పి రైస్ మిల్లర్లు అయితే కోత పెట్టే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఎవరైనా కానీ అంటే గవర్నమెంట్ వాళ్ళు స్పందించి ఈ రైతుల కోసం అయితే మిల్లర్లతో మాట్లాడి ఎటువంటి నష్టం రైతన్న జరగకుండా గవర్నమెంట్ వాళ్ళు అయితే మిల్లర్లతోటి మాట్లాడవలసిన అవసరం అయితే ఉంది. సో రైతన్నలకు ఇప్పటికే అపారమైన నష్టం జరిగింది కాబట్టి ఏదైతే ఈ వర్షాలకు తడిసిన ధాన్యం ఉంటుందో దాన్ని అది కూడా మిల్లర్లను కొనవలసిందిగా గవర్నమెంట్ వాళ్ళైతే సూచించ సూచించి రైతులకైతే న్యాయం జరిగేటట్టు సూచించాలని మేమైతే కోరుతున్నామండి. ఇప్పటికే ఐకేపీ కళలో ఇంకా చాలా వడ్లైతే ఉండిపోయినాయి. ఈ వర్షాలకైతే కొంత కొంత తడిచిపోతున్నాయి కాబట్టి గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు వెంటనే స్పందించి రైతులకైతే తగిన ధర ఇప్పించాలి, మద్దతు ధర ఇప్పించాలని. తర్వాత వచ్చేసి మిల్లర్లకైతే చెప్పాలండి. లేకపోతే వాళ్ళు రైతులను బెదిరించి వడ్లు కట్ చేసే కోత పెట్టే అవకాశం ఉంది కాబట్టి స్పందించి వెంటనే గవర్నమెంట్ వాళ్ళు స్పందించి రైతుల రైతుల గురించి మిల్లర్లతో మాట్లాడి వెంటనే వాళ్ళకు తగిన ధర కల్పించి మద్దతు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని మేమైతే మా DEEPA TV తరఫున కోరుతున్నామండి.
ఏం పేరమ్మా?
గారివైన సావిత్రి.
గారిబైన సావిత్రి. ఎన్ని మీ ఎన్ని ఉన్నాయి ఇలా? మీ ఎన్ని ఎన్ని అది వడ్లు?
మాకు రెండు వందల బత్తాల దాకా అవుతాయి.
మీ
నయో ఇరవై బత్తాలు అవుతాయి.
ఇరవై బత్తాలు. గారబైనా
సావిత్రి.
నీ రెండు వందల బత్తాలా? ఓకే ఓకే. అలాగా నేను ఎందుకు కొడతాను? ఓ అయ్యా,